ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే ఈవేళ బాగాలేను ఫ్రెండ్స్, చాలా బాధగా ఉంది. ఎందుకంటే రాజు మరణించెనొకతారరాలిపోవు, కవి మరణించెనొకతార గగనమెక్కు అని ఎవరో చెప్పారు. నేను చదివే రోజుల్లో జయచంద్రారెడ్డి సార్ అని నాకు ఆ వాక్యం చెప్పాడు. ఈరోజు ఒక కవి చనిపోయిన రోజుగా గుర్తిస్తున్నాను. రఘురామ్ అనే నా ప్రాణ స్నేహితుల్లో ఒకరు, ఆయన తండ్రి ఒక టీచరు. ఆయన చాలా సాత్వికుడు సాత్వికుడు చాలా గొప్ప వ్యక్తి, దేశభక్తుడు, మాంసాహారాలు తినడు, మంచి మాటలు చెప్పేటట్టు. ఆయన ఈవేళ కాలం చెల్లారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నా జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు పడుతున్న నేను రఘురామ్ అనే స్నేహితుడు కలవడం, వాళ్ళ తల్లిదండ్రుల్ని ఒకరోజు వాళ్ళ ఊరి దగ్గర డ్రాప్ చేయమని కారు ఇచ్చి పంపిస్తుంటే, నేను వా డ్రైవ్ చేస్తూ వెళ్తుండగా మార్గ మధ్యంలో నా బిడ్డ చాలా కాలం తర్వాత ఒక కూతురు పుడితే ఆ కూతురు ఒక నెలకే బతకదు అని డాక్టర్ల నుంచి చెప్పారు. ఆ వార్త వినగానే చాలా హడలిపోయినాను. గుండె పగిలినట్టుగా బాధపడి బరువు నేర్చాను. బండి పక్కన ఆపినైనా ఎంత కావాలని అంత ఏడ్చని చెప్పి ఆ తల్లిదండ్రులు ఇద్దరు, ఆ భార్య ఆ భార్య భర్తలు ఇద్దరు నాకు ఎంత ఏడవాలంత ఏడు నాయనా, పర్వాలేదు, తర్వాత మేము చెప్పే చెప్తామని చెప్పి ఏడవమన్నారు. ఏడ్చాను కొంతసేపు. ఎందుకు ఈ మాట అన్నారని చెప్పి ఏడు పాపేసి మళ్ళా సీట్లో కూర్చున్నాను. నాయనా బాధపడద్దు, నేను చెప్పే మాటలు నాలుగు విను. ఒక అతను, ఒక స్నేహితుడు ఇంకో స్నేహితుడికి వేరే వాళ్ళ దగ్గర అప్పు తీయించాడు ఒక లక్ష రూపాయలు. అది తిరిగి చెల్లించకుండా ఈ స్నేహితుడిని నేను ఇవ్వలేని, నీ వల్ల చేసుకోనన్నాడు. ఇతను అతను ఇవ్వకపోయినా తీసిచ్చిన అతను తీసుకున్న వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఆయన ఆస్తులు అమ్మి అతనికి ఇచ్చేసి చనిపోయాడు. తరువాత ఈ అప్పు ఎగరగొట్టిన అతనికి దేవుడు ఏ రూపంలో బాధ పెట్టాడంటే, ఆ చనిపోయిన వ్యక్తి ఈయనకి బిడ్డ లేకుండా ఉంటే బిడ్డ రూపంలో ఈయనకి పుట్టాడు. తొమ్మిదో నెల వరకు పెట్టి పుట్టిన పది పదకొండు నెలల వరకు తొంభై వేలు ఖర్చు పెట్టినా బతకడు అని చెప్పి డాక్టర్లు చేతులు ఎత్తేశారు. ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. నా బిడ్డ పరిస్థితి ఎలా ఉంది నాయనా, నేను ఏ పాపం చేశానంటే, ఇంకా పదివేలు ఖర్చు పెడితే అంతా సరి అయిపోతుంది నాయనా, నీకు అన్నీ సరిపోతుంది అని చెప్పాడు. అతనేమనుకున్నాడు, నా బిడ్డ బతికిపోతుంది పదివేలు ఖర్చు పెడితే అని చెప్పి మళ్ళీ ఇంకొక దగ్గర పోయి ఇంకొక హాస్పిటల్ పోయి పదివేలు ఖర్చు పెట్టాడు. బిడ్డ చనిపోయింది. తిరిగి మళ్ళీ అదే స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి స్వామి ఇట్లా చెప్పారు, నా బిడ్డ బతకలేదని. నాయనా నీ బిడ్డ బతుకుతుందని చెప్పలేదు నాయనా, ఇంకా పదివేలు ఖర్చు పెడితే అంతా సరి సరైపోతుందని నాను ఆ సర్దుబాటు చెప్పాను తప్ప నేను బతుకుతుందని చెప్పలేదు నాయనా. నువ్వు నీ స్నేహితుడికి లక్ష రూపాయలు ఎగరగొట్టావు, వడ్డీకి వడ్డీతో సహా ఇంకా ఎక్కువైంది, వడ్డీ కాకుండా ఒక లక్ష రూపాయలు. కాబట్టి ఆ బిడ్డ నీ కడుపులో పుట్టి ఆ ఎగరేసిన అతను, అదే నీకు అప్పు తీయించిన అతను, ఆయన బాధపడి చనిపోయాడు. అతను నీ కడుపులో పుట్టి ఆ రుణాన్ని తీసుకుని పోయినాడు తప్ప నీ బిడ్డ కాదు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు నేను ఎన్నో లక్షలు అప్పైన నేను ఆ రోజు ఇంకా స్ట్రాంగ్గా ఫీల్ అయ్యాను. ఏమని, నా అప్పులు ఒక్క రూపాయితో సహా, రూపాయి అంటే కూడా ఎవ్వరికి ఇవ్వకుండా చేయకూడదు, ప్రతి ఒక్కరికి నేను అప్పులు కట్టాలి, ఎంత కష్టమైనా సరే నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతాను, నా ఛాయ్ శక్తిలా కష్టపడతాను, అప్పు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. అంతటి గుణం నాలో కలిగింది, అంత ధైర్యం నాలో కలిగిందంటే ఈరోజు చనిపోయిన రఘురామ్ తండ్రి వారి తల్లి, ఆ తల్లి కరోనా టైంలో కన్నుమూసింది, నేను చూడలేకపోయాను. ఈరోజు ఆయన కాలం చెల్లారు. నేను రెండు ఒక పూలమాల తీసుకుని పోయి ఆయన కాళ్ళ దగ్గర పెట్టి ఆ భగవంతుణ్ణి స్వర్గలోకానికి తీసుకెళ్ళమని అడగడం తప్ప అంతకన్నా చేసేది ఏం లేదు. కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుకుంటుంటారు, వీడు చేసింది ఇట్లా అట్లా అని. మనం పెద్దవాళ్ళ దగ్గర నాలుగు మాటలు వింటే ఆ మంచి మాటలు మనకు మనకెంతో ఆత్మస్థైర్యాన్ని ఇస్తాయి, ఎంతో గొప్పగా బతకాలనే ఆలోచనలు ఇస్తాయి. అందుకే నేను ఈవేళ ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆలోచిస్తుంటారు, కానీ మంచి త మంచితనంగా బతకడం, మంచి మార్గంలో బతకడం, కష్టాలు అనేది అందరికీ వస్తుంటాయి. కాబట్టి అటువంటి గొప్ప తల్లిదండ్రులు ఎంతమందికి ఉంటారు? అటువంటి తల్లిదండ్రులకి గొప్ప మనసున్న కొడుకు లాంటి రఘురామ్ లాంటి కొడుకులు ఎంతమంది ఉంటారు చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్. బాధపడడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. ఈవేళ ఆ మహానుభావుని చివరి చూపు చూడడానికి నేను బయలుదేరుతున్నాను. అందరూ కూడా ఆయన మనసు శాంతించాలని, స్వర్గలోకానికి వెళ్ళాలని మనం ప్రార్థిద్దాం. ఈ వీడియో మాత్రం వ్యూస్ కోసము, సబ్స్క్రైబ్స్ కోసము వేరే విధంగా పెట్టలేదు ఫ్రెండ్స్. నాకు ఒక జ్ఞాపకార్థంగా ఆ మహానుభావులు నాకు చెప్పిన మాటలు గుర్తుండిపోయేలా ఈ వీడియో ఈ యూట్యూబ్లో బంధించాను తప్ప అంతకన్నా వేరే ఉద్దేశం లేదు ఫ్రెండ్స్. నన్ను మన్నించండి, ఈ వీడియో ఇలా పెడుతున్నానని అనుకోకండి. రఘురామ్ మీకు కూడా ఎందుకు ఇలా పెడుతున్నాడు వరదారెడ్డి అని అనుకోకండి. మీ తల్లిదండ్రులు నాకు చెప్పిన మాటలు నాకు గుర్తుండిపోవాలని, అవి ఎప్పుడు కూడా మర్చిపోకూడదనే ఉద్దేశంగా ఈ వీడియో పెడుతున్నాను రా.